ఎంతగానో పొగిడితే నేను కూడా పానగాలు లెక్క అయిపోతే నేను తక్కువ పొగుడున్నాను. ఈరోజు ఆర్మూరు మున్సిపల్ ఎన్నికలు సందర్భంగా 16, 29, 35 దొండి కవిత ఈశ్వర్, పోల్కం శాంతావేణు, కలిగొండ ప్రశాంత్ మరియు సీనియర్ నాయకులు కలిగొండ గంగాధరు, ఆకుల శ్రీనివాసు, ఆకుల రాజు, పోల్కం వేణు, పొగులూరు లింగన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో ఎంత బహిరంగ సభ, ఎంత ప్రజాసభను అరేంజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, జై శ్రీరామ్. చేతులను లేపండి, నోర్లు అనండి, తర్వాత తుర్కోలు అననియ్యరు. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు యుద్ధం మళ్ళా ఆర్మూరు మున్సిపల్ ఎన్నికల్లో ఈ 2 సంవత్సరాలు క్రితం నేను ఒక మామూలు మనిషికి ఇక్కడికి వచ్చాను. మీరందరూ ఆర్మూరు ప్రజలు నన్ను మంగళారతులు బట్టి నుదుట తిలకాలు దిద్ది మీ ఇంటి అన్నగా, కొడుకుగా, తండ్రిగా భావించి నన్ను 3 నెలలనే 30,000 ఓట్లతో గెలిపించి ఒక ఎమ్మెల్యే అనే బిరుదిచ్చిన మీ అందరికి ఎప్పటికీ జీవితాంతము మీ రుణం తీర్చుకోవాలని మీ పాదాభివందనం చేస్తూ, 2 సంవత్సరాల క్రితం ఆర్మూరు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది? దొంగలు లేని ఆర్మూరు. దొంగలంటే రాజకీయ దొంగలు, మళ్ళీ ఈ బస్టాండ్ల దొంగలు అనుకున్నారు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే బస్టాండ్ల దొంగలు అవుతున్నారు. ఈరోజు 2 సంవత్సరాల క్రితము కబ్జాలు, కమిషన్లు, రౌడీలు, గుండాలు, గంజాయి గ్యాంగులు, బంగారం దుకాణం బెదిరించేటోడు, ఎండు దుకాణం పోని బెదిరించేటోడు ఒక్కడు కూడా కనబడతలేడంటే ఈరోజు ఆర్మూర్లా ఏ రకంగా ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచాను. ఎవడు ఎవడి మీద దౌర్జన్యం లేదు, ఎవడు ఎవడి మీద కండ కావరం లేదు, ఎవడు ఎవడి మీద ఆడబిడ్డలని అవమానించడం లేడు. నేను రాకముందు కొడుకులు అంబేద్కర్ చౌరస్తా కాడ ఆడబిడ్డల మీద బీరు బాటల్లో వాళ్ళు కొట్టిన నా కొడుకులు ఎక్కడైనా కనబడుతున్నారు? ఆడబిడ్డలని హౌసింగ్ బోర్డు కాలనీల ఇంటి ముంగట కూర్చుని రాత్రి 12 గంటలకు ఎవడన్నా ఇబ్బంది పెట్టినోడు కనబడుతున్నాడా? ఈరోజు కాబట్టి నేనేం చెప్తున్నానమ్మా, మనం బతకాలా, ప్రశాంతంగా బతకాలా. ఈరోజు ఆర్మూరు ఉంది. ఈ ఆర్మూర్ని ఈరోజు ఒక ప్రశాంతము, అంటే ఎవడి బతుకు వాడు బతికినట్లు, బంగారం దుకాణోడు, బట్టల దుకాణోడు, ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఎవరిని బెదిరియకుండా, అనుచరులను దౌర్జన్యాలు చేయకుండా ఈరోజు ఆర్మూర్లో ప్రశాంతంగా ఉంచినంటే అది మీ అందరు ఇచ్చిన ఆశీర్వాదం, అమ్మ అందరు ఇచ్చిన ఆశీర్వాదం. ఒకటి చెప్తున్నా, ఒక్కడన్నా చెప్పండి రా, ఈ 2 సంవత్సరాలలో ఒక్క రూపాయి అవినీతి చేసినాను లేదు, నా అనుచరులు ఒక్క రూపాయి తీసుకున్నానని చెప్పండి. మీ అందరికి చెప్తున్నానమ్మా, ఇంతవరకు అవినీతి పరులకు ఆట కట్టించుకుంటా, గుండాలకు ఆట కట్టించుకుంటా ఈరోజు ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచాను. ఒకటి ఈరోజు ఆర్మూరు డెవలప్మెంట్ ఎప్పుడు లేని 30 ఏళ్ళ కింద నుంచి రోడ్డు లేని ఈ వెనక ఏం కావాలనేది వెనక గల్లీ ఉంటుంది బంగారు చేయాలని హుస్నాబాద్ కల్లా రోడ్డు పోయి చూడండి. ఆర్మూరు చుట్టూ ఏమి ప్రజలకి ఏం కావాలా? నీళ్లు, స్ట్రీట్ లైట్లు, తాగే నీళ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఇవన్నీ ప్రశాంతంగా ఉండడానికి ఇవన్నీ ఈరోజు ఆర్మూరు చుట్టుపక్కల సుమారు 300 కోట్లతో, అది అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కావచ్చు, లేకపోతే మన అమృత్ స్కీమ్ కింద 43 కోట్లతోని మళ్ళా 30 ఏళ్ళ వరకు నీటి కొరత లేని ఆర్మూరు కావచ్చు. ఇవన్నిటికన్నా ముఖ్యం ఈరోజు మనం గౌరవంగా బతుకుతున్నాం, ఆత్మ గౌరవంతో బతుకుతున్నాం. మళ్ళా నిన్న బాండ, ఆ పాండుగాడు నిన్ను అంటాడు, నాకు కొద్దిగా హాస్పిటల్లో చూపించరా, ఆడు పిస పిస అయిపోయినాడు. ఆడు ఏమంటున్నాడు, పోలీసు వాళ్ళ లాగా తొందర కొడతాడు. ఆడు పగలైపోయి అంటున్నాడు. ఈ పోలీసులకు బుద్ధి లేదు, వీడికి ఒక బుద్ధి లేదు, తీసి లోపలేసి కొడితే కొడుకుని అప్పుడు ఏర్పడుతుంది. అంటే ఆడు పారిపోయినోడు మళ్ళీ వచ్చిండు. ఇంకోడు ఒకడు ఓడిపోయినోడు ఉన్నాడు, ఆడు వినయ్ రెడ్డి. ఆడు ఓడిపోతందుకే పుట్టినాడు, జీవితం అంతా ఓడిపోతందుకే పుట్టినాడు. ఒకసారి చూసుకోండి, వీళ్ళ వల్ల ఆర్మూరుకు వచ్చేదేమి లేదు, ఆర్మూరుకు తెచ్చేదేమి లేదు. నేను అదే చెప్తున్నాను, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిండ్రు కదరా పెన్షన్లు పెంచుతామని, పెన్షన్లు పెంచిండ్రా అమ్మా? అత్తున్నాయా నెలకు 4000 రూపాయలు? చెప్పరు. ఈడ చెప్తాడు రేవంత్ రెడ్డి గినవడల అబద్ధాల కోరు హనుముల రేవంత్ రెడ్డి, మందిని ముంచి అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఈ రోజు మహిళలకు ఎప్పుడు ఇస్తావు, ఎన్నడిస్తావు, దొరికింది దొరికినట్లు దోసుకుంటావు దక్షిణ తెలంగాణ వాళ్ళు. ఈరోజు మొత్తానికి మొత్తం ఒక్క వాగ్దానం నెరవేర్చకుండా 2500 ఇచ్చిండ్రా? మరి ఇవ్వకపోతే మళ్ళీ ఎట్లు? 2500 ఇచ్చిండ్రా? అమ్మాయిలకు స్కూటీలు ఇచ్చిండ్రా? అన్ని గంగలో ఉంది కానీ బంగారం ఇచ్చారు పొలం.
ఒక అత్తులం, అత్తులం కూడా ఇవ్వలేదా? పావుతులం, పావుతులం, ఒక్క గ్రాము. ఈ బతుకు ఎడ కాంగ్రెస్ లో బతుకవరా మీది? ఒక్క ఆడబిడ్డలకు తులం అని చెప్పి గ్రాము బంగారం నా కొడుకులారా, ఈరోజు ఓట్లు ఎట్లా అడుగుతున్నారా మీరు? ఈ రోజు ఈ ప్రజలను ఓట్లు ఎట్లా అడుగుతున్నారా మీరు? మీరు ఈ ప్రజలను ఓట్లు అడగాలంటే ఈ 4000 రూపాయల పెన్షన్ పెంచినారు ఆర్మూర్కు. లేదంటే మీరు రేవంత్ రెడ్డికి ఎప్పుడు నిజామాబాద్ వస్తున్నాడు, ఒక 50 కిలోల బంగారం 2 సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 5000 మంది బిడ్డలకు నేను చెక్కులు ఇచ్చాను. ప్రతి బిడ్డ అడిగింది తులం బంగారం ఎప్పుడు ఇస్తారన్నా, తులం బంగారం ఎప్పుడు ఇస్తారంటే ఈ కాంగ్రెస్ దొంగలు లంగ మాటలు చెప్పి అబద్ధాల వాగ్దానాలు చేసి ఈ రోజు అధికారం ఎక్కి మర్చిపోయి మదమెక్కినట్లు మాట్లాడుతున్నారు. మర్చిపోయి మదమెక్కినట్లు మాట్లాడుతున్నారు. అడగండి ఒక్కరన్నా, రేపు కాంగ్రెస్ అన్నాడు 2500 ఎప్పుడు ఇస్తారు అని అడుగు, మహాలక్ష్మి కింద ఎప్పుడు ఇస్తావు అని నువ్వు అడుగు. ఇదే మేము భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే మహారాష్ట్రలో మేము చెప్పినాం లాల్లా బహెన్ స్కీమ్, ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకిస్తామని. వెళ్ళి చూడండి రా మహారాష్ట్రలో. ఈ రోజు మహారాష్ట్రలో ఉన్న ఆడబిడ్డలందరికీ 1500 రూపాయలు టంచనుగా ప్రతి నెల మొదటి రోజు పడుతుంది. ఇది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మాట. విశ్వ మానవుడు, అవతార పురుషుడు, ఈరోజు దేశానికి గురించి పుట్టిన ఒక వీరుడు. ఈరోజు నరేంద్ర మోడీ నుండి గౌరవంగా బతుకుతున్నాం. ఈరోజు అభివృద్ధి అంటే మోసం చేసి గద్దెలెక్కి ఈరోజు ప్రజలు నట్టేటి ముంచిన రేవంత్ రెడ్డి అదొకటి ఉచిత బస్సు ఇచ్చింది. ఎక్కుతున్నారా? ఎక్కి రాలేదా? ఆ బస్సులో ఫ్రీ అనుకుంటా. ఆడిచ్చింది ఏంది, మీరు పోయింది ఏంది? ఆడు 2 ఏళ్ళ అతను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగలు మహిళలకు 2500 ఇస్తామంటే 60,000 బాకీ ఉన్నారు. అడుగురు వచ్చినోని కాంగ్రెస్ వాడిని 2500 ఇస్తామన్నారు కదరా, ఈ 60,000 ఇచ్చి అప్పుడు ఓటు అడుగురా అని అడగండి. లేదు తులం బంగారం ఇచ్చి అప్పుడు ఓటు అడుగునరా అన్నారు. అమ్మాయిలకు చెప్తున్నా, స్కూటీలు ఇచ్చి ఇంటికి రా ఓటు అడుగుండ్రు అని చెప్పుండ్రి. లేకపోతే మళ్ళా మీరు ఓటు ఎత్తాడు ఏమి ఇయ్యాడు అడుగు. ఆడి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం గుణపాఠం చెప్పాలంటే ఈ రోజు ఎన్నికలల్లా తగిన ఒక జవాబు చెప్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం మీ కాళ్ళ బేరానికి వస్తుంది. మీ కాళ్ళ బేరానికి రావాలంటే ఇప్పుడు జరిగే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఓటేస్తేనే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి ఈరోజు సిద్ధుల గుట్ట మీద ఒట్టు పెట్టుకున్నాం.
చిత్తులకు ఒట్టు పెట్టుకుంటే కూడా ఇంతవరకు బాగుపడ్డోడు లేడు, ముందు పడ్డోడు లేడు. అయితే ఎక్కితే ఎక్కిండొచ్చు గద్దే, నీతో పాటు దక్షిణ తెలంగాణలో మంత్రులు అయితే అయినచ్చు. నిజామాబాద్ నట్టేట మించిరిల్లు మొత్తానికి మొత్తం నిజామాబాద్ జిల్లాకు నిధులు ఇవ్వకుండా నిజామాబాద్ జిల్లా మీద పగబట్టిండ్రు. వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలంటే ఒకే ఒక్క సమాధానం, మీరు 11వ తారీఖు నాడు వేసే ఓటుతో. మళ్ళా కొందరి మధ్యన పార్టీలలో వస్తున్నారు ఓట్లు ఏమని కౌన్సిలర్ దొరికినోడు దొరికినట్టు 10 ఏళ్ళు దోసుకొని కబ్జాలు చేసి ప్లాట్లు మధ్యతరగతుల్లో ప్లాట్లు ముంచేసి గంజాయి దందలు చేసి కమిషన్లు చేసి ఆర్మూర్లంతా ఆడబిడ్డల మీద అత్యాచారాలు చేసి టిప్పర్లతో ఎక్కించి దళిత బిడ్డలని ఈరోజు మళ్ళా ఓట్లు కడుతున్నారు. ఒకటే ఒకటి చెప్తున్నా, వాళ్ళు గుర్తులు మార్చిండ్రు కొడుకులు, గుండెలు మారలేదని చెప్తున్నా. గుండెలు మారలేదు, గుణం అదే ఉన్నది. కాబట్టి గుణం చూసి ఓటేయడం తెలుసుకోండి, గుణం చూసి ఓటేయడం తెలుసుకోండి. వాడు 10 ఏళ్ళు పంది కొక్కుల్లాగా తిని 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 మళ్ళా వేషాలు మార్చుకొని వచ్చిండ్రు, పార్టీలు మార్చుకొని వచ్చిండ్రు, లేనిపోని కళ్ళ బొల్లి కబుర్లు చెప్తున్నారు. ఓనాడు పాతోడు వాడి ముఖం చూసి అడుగు ఎంత కబ్జా చేసిండు, ఏమి లేనోడు 4 బిల్డింగ్లు ఎట్లా కట్టిండు, ఏమి లేనోడు చెట్టలు ఎట్లా కట్టిండ్రు కౌన్సిలర్. కాబట్టి చెప్తున్నా, మళ్ళా మోసపోయి మళ్ళా కోట్లు ఎత్తే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న ఆర్మూర్ని మళ్ళా కబ్జాలు కరువులు ఇవన్నీ జరుగుతాయి. నాకు ఇప్పటికే 2 ఏళ్ల నుంచి దొంగలని పందులను కాసినట్టు కాల్సిన ఉన్నది. ల్యాండ్ కబ్జా కాకుండా, అమ్మాయిల మీద అఘాయిత్యాలు కాకుండా ఇవంతా ఆర్మూర్ని అభివృద్ధి పదంలో చేస్తూ ఉన్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అవతార పురుషుడు. ఈరోజు ఈ దేశం గురించి ఈరోజు బియ్యం కావచ్చు, ఒకరిని చెప్పండి, సన్న బియ్యం ఇస్తున్నది ప్రభుత్వం, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నది మోడీ ప్రభుత్వం, ఈ వైకుంఠ ధామాలు కడుతున్నది మోడీ ప్రభుత్వం, ఈరోజు అమృత స్కీమ్ కింద నీళ్లు ఇస్తున్నది ఆ మోడీ ప్రభుత్వం, ఈరోజు రోడ్లు వేస్తున్నది మోడీ ప్రభుత్వం. మీరు ఇచ్చింది ఏంది? ఉచిత బస్సు. ఉచిత బస్సు ఇచ్చి ప్రభుత్వం ఆ కాంగ్రెస్ ఒక టైర్ కొనలేదు, ఒక బస్సు కొనలేదు, ఆ ఉన్న బస్సులే సగం మూసేసిండ్రు. పిల్లలు స్కూళ్ళకు పోదామంటే బస్సులు లేవు, దవాఖానలకు పోదామంటే బస్సులు లేవు. ఆ బస్సు పేరు చెప్పి ఈ రేవంత్ రెడ్డి ఎట్లా అంటాడంటే ముంతలిచ్చి బిందెలు కొట్టేసే రకం, ముంతలిచ్చి బిందెలు కొట్టేసే రకం. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలంటే, ఈ అబద్ధాల కోరు అనుముల రేవంత్ రెడ్డికి సమాధానం చెప్పాలంటే మనం అందరం ఈరోజు ఇక్కడ అభ్యర్థులను గెలిపించుకొని ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇక రెండో చెప్తున్నా, ఇక్కడ మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, త్వరలోనే ఆర్మూర్లో మున్సిపల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది. దీన్ని మొత్తం కమర్షియల్ కాంప్లెక్స్ చేసి, ఇది కూడా కమర్షియల్ కాంప్లెక్స్ పాతబడ్డం చేసి, ఈ రెండింటిని ఇక్కడ ఎవరెవరైతే అర్హులు ఉన్నారో సగం ధరకు మార్కెట్లో 10,000 కిరాయి ఉంటే 5,000 కిరాయికి ఇప్పిస్తానని ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. 5,000 రూపాయలకు. ఇంకా మహిళలకు చెప్తున్నానమ్మా, ఈరోజు ఇవన్నిటితో పాటు ధర్మం ఉండాలి.
ధర్మం అయిపోయింది. అభివృద్ధి మన్ను వంకాయ, ఒకరోజు తింటాం, ఒకరోజు ఉంటాం, ఒకరోజు తింటవా, ఒకరోజు ఉంటావా. కానీ మన గురించి ఏడ్చేటోడు, మన గురించి మాట్లాడేటోడు. కాబట్టి ఈరోజు ధర్మం హిందువులమంతా ఒకటి లేకపోతే బతుకుంది. జిరాయి నగరుడు ఆడదాకా వచ్చిండు, హుస్నాబాద్ కాలనీడు ఆడదాకా వచ్చిండు, పెరికిటి పెట్రోల్ బంక్ ఈడిదాకా వచ్చిండు. ఇంకా 10 ఏళ్ళు అయితే ఆ కొడుకులు మనల్ని ఉంచరు. ఈడ ఎవడైతే వాళ్ళందరూ ఒకటవుతున్నారు ధర్మం గురించి, వాళ్ళకి ఒకటే ఒకటి ధర్మం ఒకటి, ఓటు ఒకటి, ఓటు ధర్మం ఒకటి. నువ్వేమన్నా బియ్యం ఇస్తావా, ఏమిస్తావా, మానాలు ఇస్తావా, బంగారం ఇస్తావా, మానకల కొద్ది వజ్రాలు ఇస్తావా, ఏమిచ్చినా తీసుకుంటారు తప్ప ఒక్క ఓటు ధర్మానికి ఇయ్యరు. మనం ఎందుకు మన ధర్మానికి ఓటు వేసుకోవద్దు? ఈ రోజు హిందువుల గురించి ఉన్న ఒకే ఒక్క పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఒకటే పార్టీ, కమలం గుర్తు మాత్రమే మీ బతుకులను కాపాడుతుంది. ఈరోజు కశ్మీర్లో 26 మందిని కాల్చేసి, దేనికి కాల్చిండ్రు? బొట్టు, ఆడబిడ్డలకున్న బొట్టు చూసి అరగంట లోపల 26 మందిని కాల్చేసిండ్రంటే ఇంకెక్కడ బతుకుతాం మనం? ఏమడిగినరు? పటకరోళ్ళని అడిగినరా, పద్మశాలని అడిగినరా, మున్నూరు కాపు అడిగినరా, ఏ కాపు ఏమడిగినరు? హిందూ అవునా కాదా? హిందూ వైద్యాలు బుల్లెట్లు దించిండ్రు కొడుకులు. 26 మందిని ఆడబిడ్డల ముంగటే మంగళసూత్రం తెంపిన కొడుకులు కొట్టేస్తారా? వాళ్ళని సమర్థించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొట్టేస్తారా? కాబట్టి చెప్తున్నా, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రోజు అవినీతిలో ఊరుకుపోయి ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండా ఈ రోజు రాష్ట్రాన్ని దివాలా తీస్తుంటే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ రోజు ఆర్మూర్కు రావాల్సిన నిధులన్నీ ప్రత్యేకంగా డైరెక్ట్ బీజేపీ ప్రభుత్వమే తీసుకొస్తున్నది. ఈ రోజు ఈ కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మన నట్టేట మోస్తారు. అన్నిటికన్నా ముఖ్యం, రాముడి గుడి కట్టినోడు కోటేస్తారా, రాముడి గుడి కూల్చినోడు కోటేస్తారా? మీరు నిర్ణయించుకోండి. అయోధ్యలో రాముడి గుడి కట్టింది, ఆ గుడి కట్టద్దని రాహుల్ గాంధీ 24 మంది అడ్వకేట్లు పెట్టిరు. మళ్ళీ మొక్కరేమరా ఈ మధ్యన కాంగ్రెస్ వాళ్లకు కాషాయం చూస్తే భయం వీళ్ళకు, కాషాయము ఓంకారము గుళ్ళు చూస్తే భయం ఈ కాంగ్రెస్ వాళ్ళకు. కాబట్టి ఈరోజు హిందువులు ఎట్లయితే ముస్లిమ్స్ ఒక్కరు ఒక్కరయ్యారు, వాళ్ళది వాళ్ళకు ఎన్ని ఇచ్చినా ఏం చేసినా ఓటు మాత్రం వాళ్ళకే వేసుకుంటున్నారు. మనం ఎందుకు మన ధర్మానికి ఓటేసుకోవద్దు? ధర్మం ఎట్లయితే పాత బస్తీల అక్బరుద్దీన్ అసదుద్దీన్ మజ్లిస్ పార్టీ ఉందో ఆడ అభ్యర్థులు మారుతారు, కానీ ఓటు మాత్రం పతంగికేస్తారు. మన దగ్గర కూడా ఆర్మూర్లో మనమందరం భవిష్యత్తులో క్షేమంగా ఉండాలంటే, భవిష్యత్తులో మన బిడ్డలకు అన్యాయం జరగద్దంటే, భవిష్యత్తులో గుండాలు రౌడీ నా కొడుకులు రావద్దంటే, లేకపోతే అబద్ధాల కోరు కాంగ్రెస్ వాళ్ళు రావద్దంటే ఒకటే ఒకటి కమలం గుర్తుకు మాత్రం మీరు మర్చిపోతే ఈ రోజు భవిష్యత్తులో మనల్ని కాపాడవాళ్ళు లేరు భారతదేశంలో. మీరు ఎవరేమన్నా ఇది ఎవడో ఫామ్ హౌస్ గా పడుకున్న కేసీఆర్ గురించి ఉన్న పార్టీ కాదు, కేటీఆర్ గురించి ఉన్న పార్టీ కాదు ఇది. ఇది లేకపోతే కాంగ్రెస్ గాంధీల గురించి ఉన్న పార్టీ కాదు. ఈ భారతదేశంలో ఒకే ఒక్క పార్టీ, అది ఒకే ఒక్క పార్టీ హిందువుల గురించి పుట్టింది, అదే ఆ భారతీయ జనతా పార్టీ మాత్రమే. అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ రోజు చెప్తున్నానమ్మా, ఒక్క మాట వినండి. జరిగేబోయే అఘాయిత్యాలు రానున్న రోజులలో ఈ గుండాలకు మళ్ళీ అవకాశం ఇస్తే, ఈ అభివృద్ధి లేని వాళ్ళకు అభివృద్ధి ఇస్తే, మీరు ఒకటే అడగండి, ఇళ్ళకి వచ్చినప్పుడు 4000 ఇచ్చి ఇళ్ళకి రండి రాను అడగండి, 2500 మహాలక్ష్మి ఇచ్చి రండి రానండి, తులం బంగారం ఇచ్చి రండి రానండి. నిరుద్యోగులకు కూడా చెప్తున్నా, ఇచ్చిండ్రా నిరుద్యోగ అభివృద్ధి, ఇచ్చిండ్రా నిరుద్యోగ అభివృద్ధి? అడగండి, కాంగ్రెస్ వాళ్ళని ఓడిస్తాడో ఈమనండి, ఏ మంత్రి ఇస్తాడో ఈమనండి, రేవంత్ రెడ్డిని ఈమనండి. దొరికినోడు దొరికినట్లు తోసుకొని పోతున్నారు చంబల్లో దొంగలుగా. కాబట్టి ఈ అబద్ధాల కోరు ఈ అనుముల రేవంత్ రెడ్డికి సమాధానం చెప్పాలంటే మన సిద్ధుల గుట్ట అవమానించిన రేవంత్ రెడ్డికి సమాధానం చెప్పాల్సిందే. అనుండ్రి ఒకసారి హనికంగల ఉండ్రి, జై శ్రీరామ్. మళ్ళా అంటే నాలుకలు కత్తిరిస్తారు, ముందే అనుకోని గంగలమని జై శ్రీరామ్. జై. కాబట్టి చెప్తున్నానమ్మా, ఆడోడని 500 ఇస్తాడు ఓటింగ్ రోజు, లాస్ట్ రోజు కొద్ది ఆగమాగం కాకండి, తీసుకోండి, ఇస్తే ఏం కాదు, ఒక 500 ఎంతనో కొంత ఇస్తారు. కానీ ఒక్కటి ఆలోచించండి, అందరి దగ్గర తీసుకోండి, ఏం కాదు, కానీ ఓటు మాత్రం ధర్మానికి వేయండి, ఓటు మాత్రం మీ బిడ్డల గురించి వేయండి, ఓటు మాత్రం మీ భవిష్యత్ తరాల గురించి వేయండి. లేదంటే మన బిడ్డలు బురకాలు వేసుకునే రోజు వస్తుంది. మన బిడ్డలు బురకాలు వేసుకొని వచ్చి హిందువులను మన మతం మార్చి గడ్డాలు పెంచేటట్లు ఎట్లయితే పాకిస్తాన్లో చంపుతున్నారో, ఎట్లయితే బంగ్లాదేశ్లో చంపుతున్నారో అట్లా చేస్తారు మనల్ని. ధర్మం ఉంటేనే మనం ఉంటాం. ధర్మం దేశం లేని దగ్గర ఎక్కడ పోయి బతారు? తుర్కోళ్ళకు 57 దేశాలున్నాయి, క్రిస్టియన్స్ కు 150 దేశాలున్నాయి. మనకున్నది ఒకే ఒక్క దేశం, అది భారతదేశం మాత్రమే. ఉన్నది ఒకే ఒక్క ధర్మం, అది హిందూ ధర్మం మాత్రమే. ఈ ధర్మం మరిచి, ఈ దేశంని మరిచి ఎటు పోతారు, యాడ బతుకుతారు? ఉంటుంటాం, ఇంకొక 20-30 ఏళ్ళు బతికి అంగల పోతాం, శాశ్వతం కూడా. మరి బిడ్డలు ఎట్లా, వీళ్ళు ఎట్లా బతకాలా? ఇప్పటికే 23 గుళ్ళు కొట్టిన కాంగ్రెస్ వచ్చి నుంచి. రేపు భవిష్యత్తులో ఈ బిడ్డలని మళ్ళీ బతుకమ్మలు ఆడితే ఎట్లా? చూసిర్రా రజాకార్ సినిమా కూడా చూసినారా? రజాకార్ సినిమా చూడండి, ఆడబిడ్డలతో ఎట్లా బతుకమ్మలు ఆడిపించారు నగ్నంగా. మళ్ళా భవిష్యత్తులో వాళ్ళు మెజారిటీ అయితే మళ్ళీ మన ఆడబిడ్డలకు అవసరం తగులుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మీ బిడ్డలను అడగండి యూట్యూబ్లలో, మీరు చదువుకున్న వాళ్ళని అడగండి. మొన్న బంగ్లాదేశ్లో ఓన్లీ దీప్ చంద్ అనే బిడ్డని, 25 సంవత్సరాల బిడ్డని 25 సంవత్సరాల బిడ్డ, చంపద్దు చంపద్దు నన్ను చంపద్దు, నాకిద్దరు చిన్న పిల్లలున్నారు, కన్న తల్లిదండ్రులు ముద్దులున్నారంటే 2000 మంది తురుకోళ్ళు వేటాడి వేటాడి తండి పొడిచి కత్తులతో పొడిచి కొద్దిగా కొనపానం ఉండంగా చెట్టుకు కట్టేసి పెట్రోలు పోసి జంతువును కూడా తగలబెట్టినట్లు కాకుండా మనిషిని పానముండంగా తగలబెట్టింది. వాడు చేసిన పాపం ఒకటి. ప్రపంచంలో ఏ జాతిలో పుట్టినా బతుకుతుండే, ఏ మతంలో పుట్టినా బతుకుతుండే, ఎక్కడ పుట్టినా బతుకుతుండే, ఆడు చేసిన పాపం వల్ల హిందువుగా పుట్టడం. ఆ గతి మనకు రావద్దంటే మనం ఒకటే, మన గురించి ఎవరు రారు. ఇలా ఓటు గురించి 100 చెప్తారు, కానీ ధర్మం మాత్రం ఉండాలి. మన మహారాష్ట్రలో చూడండి, ఏకైతో సేఫ్ అయ్యి బటెంగేతో కటెంగే, ఒక్కటైతేనే బతుకుతాం, విడిపోతే సస్తమని నరేంద్ర మోడీ చెప్తే మహారాష్ట్ర అంతా మొత్తం ఒక్క వైపు నిలబడి కమలం గుర్తుని గెలిపించిన జాతి పక్కన మహారాష్ట్ర ఉన్నది. ఆ నీళ్లు తాగిన పౌరుషం మనకెందుకు కూడా ఉండదు ఆరుమూరులో. ఆ గోదావరి నీళ్లు తాగిన పౌరుషం మనకెందుకు ఉండదు? మహారాష్ట్ర తాగిన నీళ్లు మనం తాగినాం, మహారాష్ట్ర తిన్న తిండి తింటున్నాం. ఆడికి లేని ఆడికున్న కొద్దిగా నిజాయితీ ఈ జాతిలో ఎందుకు లేదు? ఈ జాతి ఎందుకు ఇలా తయారైంది? ఒకటే ఒకటి, ఎట్లయితే తుర్కోళ్ళు వాళ్ళ మతం కోటేసుకుంటున్నారో మనం ఒక్క ధర్మాన్ని గురించి, అయోధ్య రాముడి గురించి, పక్కనున్న సిద్ధులగుట్ట గురించి, ఇవన్నీ భవిష్యత్ తరాలు సిద్ధులగుట్ట మీదకి వెళ్ళాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే మార్గం. మన గుర్తు అది కమలం గుర్తు మాత్రమే మనల్ని కాపాడుతుంది. ఈ సందర్భంగా చెప్తున్నా. కాబట్టి రానున్న ఎన్నికలలో ఇక్కడ ఏదైతే కమలానగర్ కాలనీలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇవంతా ఎందుకంటే ఒకవైపు ధర్మం, ఒకవైపు దేశం, ఒకవైపు మన భవిష్యత్తు, ఒకవైపు అభివృద్ధి, ఇవన్నీ సమానంగా పొందుకోవాలంటే ఎట్లయితే ఇప్పుడు కమలానగర్లో ఉన్న కాలనీలే సమస్యలు కావచ్చు, ఈ పక్కన 35 వార్డులు ఉన్న కాలనీలో కావచ్చు, 16వ వార్డు 35వ వార్డు ఉన్న సమస్యలు ఏమున్నాయి? గటేర్లు, రోడ్లు, స్ట్రీట్ లైట్లు, నీళ్లు. ఈ మధ్యన కోతులు ఒకటి అయిపోయినాయి. ఆ కోతులను కూడా తరిమే బాధ్యత మొత్తానికి మొత్తం ఆర్మూర్లో ప్రశాంతంగా మీ ఆడబిడ్డలు బస్ స్టాండ్ కాడ క్షేమంగా వచ్చేటట్లు, రోడ్ల మీద క్షేమంగా తిరిగేటట్లు ఉండాలంటే జర నాకు సపోర్ట్ చేసేటోళ్ళని గెలిపియండి. లేదు నా కాళ్ళ మధ్యన కర్ర పెట్టుటోని నేను ఎడ్డమంటాడు తెడ్డమంటోని గెలిపించడం లంగాలని దొంగలని రేపు తెల్లారి మళ్ళా కాబట్టి ఎందరో ఎన్నో చెప్తారు, మీకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా ఉంటే ఈరోజు ఆర్మూర్ను చూడండి, ఒక్కళ్ళని అడగండి ఒక రూపాయి తినను, ఒక్కళ్ళని ఈ దుకాణం అడగండి, 5 రూపాయలు అడిగిందేమో, మొన్న 10 రూపాయలు చంద అడిగినేమో అడగండి. అదే కొడుకులు 10 ఏళ్ళు దోసుకొని వీళ్ళని బెదిరించి ఈరోజు ఆర్మూర్ల బంగారం దుకాణం కావచ్చు, బట్టల దుకాణం కావచ్చు, ప్రతి ఒక్క హాస్పిటల్ కావచ్చు, వాడు కాలేజీవాడు కావచ్చు, ప్రతి ఒక్కడు ప్రశాంతంగా బతున్నాడు. ఆర్మూరు ప్రజలకు కూడా చెప్తున్నా, ఒక్కసారి ఈ ఆర్మూరు పట్టణాన్ని సురక్షితంగా ఉంచుకోవాలంటే ఈరోజు మళ్ళీ మిమ్మల్ని బెదిరించి చందాలు వసూలు చేసి లంచాలు వసూలు చేసి నా కొడుకులు రావద్దంటే ఈ చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, బిల్డింగ్లు ఉన్న వాళ్ళు, బంగారం కొద్ది ఉన్నవాళ్ళు, భక్తి ఉన్న వాళ్ళు దయచేసి భారతీయ జనతా పార్టీని గెలిపించుకొని ఆర్మూర్ను సురక్షితంగా ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ. కాంగ్రెస్ వాళ్ళు అంటేనే గుండాలు, కానీ కాంగ్రెస్ వాళ్ళు గుండాలు నిలబెట్టినంటున్నారు. గుండాలు ఈ రోజు 10 వాళ్ళు అదే చెప్తున్నాను, పాత కౌన్సిలర్ అని నమ్మి ఏం చేసారో ప్రతి ఒక్కటి చరిత్ర ఉన్నది. వాడు ఓడిపోయినోడు పారిపోయినోడు ఇద్దరు తిరుగుతున్నారు. మీ అందరినీ కాపాడేది, మీ అందరినీ రక్షించుకునేది, హిందువులందరినీ కడుపులో పెట్టుకునేది ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే, ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి దయచేసి ఒక్కసారి చెప్తున్నాను, మీ కాళ్ళు మొక్కి అడుగుతాను, మీ కాళ్ళు మొక్కి అడుగుతాను, కాళ్ళు మొక్కి అడుగుతాను, మీ బిడ్డలు మీరు సురక్షితంగా ఉండాలంటే మీ ఆడబిడ్డలను అడగండి, యూట్యూబ్లలో చూడండి ఎంత నరకం అనుభవిస్తున్నారు. తగ్గిన దగ్గర జనాభా తగ్గిన దగ్గర ఎంత నరకం చూపిస్తారు మనకు. ఒక్కసారి ఈ ఆర్మూర్ని సురక్షితంగా ఉంచుకోవాలంటే ఎవరైతే ఈ బిడ్డలు ఉన్నారో భారతీయ జనతా పార్టీ బిడ్డలు, వ్యక్తులు ఎవరైనా కావచ్చు, కమలం ఒక్కటే మన బతుకు, కమలం ఒక్కటే భవిష్యత్తు అని ఆలోచించుకొని మీరు బతకాలంటే పువ్వు, చావాలంటే చేతు, ఏది నిర్ణయించుకుంటారో మీరు నిలుచుకోండి. బోలో భారత్ మాతాకి.